ఏం లేదనే కదా నీది.
నాకు అది తెలియదనే వస్తుంది, లేకపోతే ఎప్పుడు వచ్చి డౌన్లోడ్ చేసి.
మెదక్ జిల్లా తూప్రాన్లో నలంద డిగ్రీ కళాశాలలో ఈ రోజు జరగాల్సిన డిగ్రీ సప్లిమెంటరీ పరీక్షలు నిర్వహించకపోవడంపై ఆగ్రహించిన విద్యార్థుల తల్లిదండ్రులు. కళాశాలలో ఫర్నిచర్ ధ్వంసం చేసి ఆందోళనకు దిగిన తల్లిదండ్రులు. రెండు గంటలు ఆలస్యంగా జరుగుతున్న పరీక్షలు. సంఘటనా స్థలానికి చేరుకున్న స్థానిక తహసీల్దార్ విజయలక్ష్మి పోలీసులు. కళాశాల యాజమాన్యం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోందని తెలిపిన తహసీల్దార్.
నువ్వు క్లర్క్ వాడు ఉండదు, పర్సనల్ పిఏ వాడు ఎగ్జామ్ పేపర్ కాడ ఉండదు.
డిగ్రీ నలంద డిగ్రీ college విద్యార్థులకు నలంద డిగ్రీ college తూప్రాన్లోని నలంద డిగ్రీ కాలేజ్లో సెంటర్ ఉంది. ఆ సెంటర్కి ఎగ్జామ్ రాయడానికి వచ్చిన విద్యార్థులకి ఎలాంటి సౌకర్యం లేకుండా కాలేజీ సిబ్బంది ఆ కార్యాలయానికి కాలేజీకి తాళాలు వేసుకొని ఎవరు కూడా ఆ ఎగ్జామ్ని కండక్ట్ చేయడానికి అందుబాటులో లేకుండా ఉన్నారు. ఇటు విషయం మాకు ఫిర్యాదు చేయగా మేము కార్య కాలేజ్కి వచ్చాము. కాలేజ్కి వచ్చిన తర్వాత ఇక్కడ అబ్జర్వర్ గారు ఉన్నారు. డిగ్రీ కాలేజ్కి సంబంధించిన ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించి అబ్జర్వర్ గారు కూడా అందుబాటులో ఉన్నారు. ఆ అబ్జర్వర్ గారు ఇటు విషయాన్ని పై అధికారులకు అందరికీ తెలియజేశారు. ఇటు విషయమై అబ్జర్వర్ గారు వాళ్ళ పై అధికారుల నుంచి ఈ కార్యాలయ సిబ్బంది ఎవరు లేరు, ఒకరిని వాళ్ళకి సంబంధించిన మెయింటెనెన్స్కి సంబంధించిన ఒక వ్యక్తిని పంపించి కాలేజీ తాళాలు ఓపెన్ చేయించి విద్యార్థులు ఎగ్జామ్ రాయడానికి వచ్చిన విద్యార్థులను ఒక గదిలో ఉంచి తర్వాత వాళ్ళ జేడీ గారు పంపించిన పరీక్ష పత్రాలను వారు ప్రింట్ తీసి విద్యార్థులకు ఎగ్జామ్ రాయడానికి, అంటే ఎగ్జామ్ అనేది నా తొమ్మిదిన్నరకు రాయాల్సిన ఎగ్జామ్ అనేది వాళ్ళు పదకొండున్నర లెవెన్ ఫార్టీ ఈ పదకొండున్నర తర్వాత వాళ్ళకి క్వశ్చన్ పేపర్లు అందించడం జరిగింది. వాళ్ళు పదకొండున్నర తర్వాత ఎగ్జామ్ను రాస్తున్నారు. యాజమాన్య ప్రవర్తన అనేది కరెక్ట్గా లేదు. ఇటు విషయాన్ని మేము రెవెన్యూ ఆర్డీఓ సార్ గారికి మరియు కలెక్టర్ సార్ గారికి తదుపరి చర్య నిమిత్తము ఇటు విషయం మేము పంపిస్తాము.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V.